ఏం చేస్తాం అనుకున్నారా? పూర్వకాలం నాటి పాతకాలం నాటి తరువాణి తయారు చేస్తున్నాం. దీనికి ఏంటంటే మనం రైస్ వండుకుంటాం. కాకపోతే ఏంటంటే పూర్వకాలం ఎక్కువ రైస్ వండుకుంటాం. మనకు ఇప్పుడు రైస్ కుక్కర్లు ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మనం రైస్ కుక్కర్ మామూలు అన్నం వార్చాలి కాబట్టి మనం చిన్నగా స్టార్ట్ చేసుకున్నాం. మా అమ్మమ్మ అన్నం వండినప్పుడు అలాగా దేవుడికి పెట్టేదనమాట. ముందు 4 గింజలు వేసి అగ్నిహోత్రుడికి పెట్టి అప్పుడు అన్నం బియ్యము ఎసట్లో వేసేదనమాట. అలా వేసి మూత పెట్టి ఒక 5 minutes ఆగితే
A few moments later.
అనమాట. అలా మూత తీసేటప్పుడు చూడండి ఎంత అందంగా ఉంటుందో. ఈ వాటర్ని చిట్టు చిట్టు నీళ్ళు అని ఇవ్వరు అనమాట. అన్నం అలా కొత్త కొత్తలాడగా వచ్చేవని. ఇది చిన్నప్పుడు మాకు కూడా అందరికీ పట్టించేవారంట. గైప్ వాటర్లా పనిచేసిన అంత కూలింగ్ అంట, అంత బాగుంటుంది. ఈ వాటర్ని ఇది ఇలాగా ఇందులోనూ కొంచెం గ్లూకోజ్ వాటర్ వేసి మా తాతయ్య మాకు అందరికీ పిల్లలందరికీ చాలా మా అమ్మమ్మ తాతయ్య బాగా ఏంటంటే మమ్మల్ని ఆరోగ్యపరంగా పెంచారనమాట. అంటే ఓ హెవీగా కాకుండా 2 ఇడ్లీ, 2 కొంచెం పప్పు, కొంచెం అలాగా అప్పుడు నెయ్యి పప్పులు వేసి అలా అవన్నీ మొత్తం మీద ఉడికింది. దాన్ని వార్చడానికి మనం తంటాలన్నమాట. మనం ఫస్ట్ టైం అంటే ఎక్కువ ఎక్కువ ఆరితే నాకు ఇలా చిన్న చిన్నగా ఆర్చడం ఎలా ఉండదు. అక్కడ అనుకోండి ఏదో రాయి తెస్తాం పెట్టేస్తాం వార్చేసుకున్నాం. ఒక 5 minutesకి ఇది కూడా అన్నం వార్చింది. ఇందులో మనం ఇందులో కావాల్సింది ఏంటంటే కరెక్ట్గా పెరుగు తోడంటెట్టిన పెరుగుని తీసుకుని ఒక 2 గట్లు వేసుకుని చక్కగా తిప్పుకొని, ఇదేంటంటే కొంచెం పలచగా ఉంటుంది. ఇందులో కొంచెం ఉప్పు నిమ్మరసం వేసుకుని చక్కగా తిప్పుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మన అన్నం వార్చ టైం పడుతుంది కదా. ఇది ఇందులో కల్లుప్పు చాలా టేస్ట్గా ఉండదు. సాల్ట్ కన్నా కల్లుప్పు చాలా టేస్ట్గా ఉండదు అనమాట. ఎందుకు ఆ ఫ్లేవర్ నాకు బాగా నచ్చుద్ది. ఇందులో మనం అన్నం వార్చుకున్నాం కదా, అది తీసుకునేటప్పటికి ఈ అన్నంని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుంటే అందులో ఉన్న చెమ్మ కూడా పోతుంది. అలా పెట్టుకుంటాం మళ్ళీ వేడివేడిగా ఉండి గ్యాస్ నొప్పులు కట్టి ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఈ గెంజితో మనం ఉపయోగం. ఈ గంజిలో మనం ఏం చేస్తామంటే ఒక గరిట అన్నం వేసుకుని కొంచెం అంటే అందుకు పూర్వకాలం ఆ గంజి వార్చుకు ఎందుకో కానీ కొంచెం అన్నం పడేది, దాన్ని అలా ట్రై చేసుకోవడం మనకు పర్ఫెక్ట్గా చేసాం. కానీ ఎందుకు ఇప్పుడు చక్కగా ఆ అన్నం గంజి నిమ్మరసం ఉప్పు కలిపింది వాటర్ అలా తీసుకుంటే ఎలా ఉందంటే అలా ఉందన్నమాట. అసలు ఇది తాగితే మనం రైసు తినే అవసరం కూడా ఉండదన్నమాట. నైట్ అంత సూప్లా బాగా పనిచేస్తుంది. పూర్వకాలం అలా చేసేవారు, మళ్ళీ అంత స్ట్రాంగ్గా ఉండేవారము. ఈ టిఫిన్ సెక్షన్ గట్రా వాళ్ళకి ఎంత పని చేసుకుని ఆయుస్ ఉండేది కాదు. ఇప్పుడు మనం ఏంటంటే సుఖపడే కొలిది సుఖాలు ఎక్కువయ్యే కొలిది రోగాలు ఎక్కువ అవుతున్నాయి అన్నట్టుంది. ఇప్పుడు ఇందులో నిమ్మరసం వేసుకుని తాగితే ఉంటుంది అబ్బా సూపర్ అంటే సూపరు. ఇది ఒక మెథడు. ఇంకొక నెక్స్ట్ ఏంటంటే ఇందులో మనం మజ్జిగి చిలుక్కున్నాం కదా, ఇది అందులో కూడా వేసుకుని ఇందులో కూడా నిమ్మరసం వేసుకోవచ్చు, ఉప్పు వేసుకుని కలుపుకుంటే ఇది ఒక టేస్ట్ అనమాట. కానీ రెండు సూపర్గా ఉంటాయి. అంటే కొంచెం గంజి అని అనిపించుకున్న వాళ్ళకి కొంచెం మజ్జిగ తాగుతారు, లేదనుకో న్యాచురల్గా గంజి తాగాలనుకుంటే గంజి కూడా చాలా బాగుంటుంది. అందులో కొంచెం అన్నం ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఆ గంజి కూడా కొంచెం అన్నం తిన్నాం కాబట్టి పిల్లలకి గమ్ముని ఆకలి తీరినట్టు గట్రా ఉంటుంది. ఇంతట్లో వాళ్ళకి ఏంటంటే పూర్వకాలం పెద్దోళ్ళు పని అవ్వక ఇలా చేసేవారేమో, కానీ కలర్ చూస్తే సూపర్ అంటే సూపర్ ఉంది. మనం టేస్టింగ్ మనమే చెప్పాలనుకున్న విషయాన్ని.
కమ్మగా చాలా చాలా బాగుంది. అసలు సూపర్ అంటే సూపరు. ఇది ఉత్తి నిమ్మకాయ ఇది కలిపింది, గంజి ఉప్పు నిమ్మరసం కలిపింది. ఇదేమో గంజి అన్నం, మజ్జిగి ఉప్పు నిమ్మకాయ కలిపింది. ఇది ఎలా ఉందో కూడా చూసేద్దాం. సూపర్ అబ్బా. ఈ రెండు తాగితే డిన్నర్ చేయట్లేదు తెలుసా విషయం. సూప్
ఇప్పుడు ఏదో గొప్పగా సూపులు అని అన్న కానీ పూర్వకాలం ఇలాంటి సూపులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ జావంబలి ఇవన్నీ గడిచి బోళ్ళు బోళ్ళు అంత పనులు చేసుకున్నారు. వ్యవసాయ పనులు చేసుకున్న ఆడవాళ్ళు జొన్నలు తగ్గిన ఇవన్నీ కూడా బోళ్ళంత బలం ఉంది కాబట్టి అవన్నీ జరిగి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.